అద్గది.
డబ్బిచ్చేటోళ్ళను మింగ, ఓట్లు అమ్మేటోళ్ళను మింగ, 5 ఏళ్ల కమ్ముడు పోయే గొర్రె మందల్ని మింగ. వాళ్ళెవులు ఇది ఎలా పాట పాడేస్తుంది అనుకుంటానరా? ఏటి ఎలాగున్నారు, బాగున్నారా? నానండి మీ విలేజ్ పాపని. ఎంతకీ ఈ పాటతోటి మాకేట సంబంధం అనుకుంటానరా? ఉంది ఉంది, అక్కడే విషయం ఉంది. అసలు ప్రజెంట్ ఈ రోజుల్లోని ఈ పాట అనేది బాగా ట్రెండ్ అయిపోయింది. అసలు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసినా అదే, అసలు యూట్యూబ్ ఓపెన్ చేసినా అదే, సోషల్ మీడియా మొత్తం ఇదే పాట ట్రెండ్ అయిపోతుంది తెలుసా. చిన్న గుంటడి దగ్గర నుంచి ముసలోడి దాకా ఒకటే మ్యూజిక్, స్వాగో స్వాగ్. అంటే ఈ పాటలో ఉందిలేండి, మీరు వింటే ఇదే అంటారు, స్వాగో స్వాగ్. అవును, అడగడం మర్చిపోను, ఎందుకు మీరు మనిషా గొర్రె? అంటే నేను అనలేదు, ఈ పాటలో అడిగినారులేండి, అందుకే మీకు కూడా అడిగాను. ఇంతకీ ఈ పాట ఏ సినిమాలో అనుకుంటానరా? Committee Kurrollu కొత్తగా వస్తుంది మన తెలుగు సినిమా. ఈ సినిమాకి డైరెక్టర్ ఎవరు అనుకుంటారు? చాలా సినిమాల్లో హీరోయిన్ మెరిసిపోయింది కదా మన Niharika Konidela, ఈవిడ గారు డైరెక్ట్ చేయబోతాండ్రు. మరి ఈ సినిమాల్లోట పాటలు ఎవరు పాడినారు అనుకున్నారు? అనుదీప్ అమ్మ. ఈ పాట అనుదీప్ ఎంత బాగా పాడినాడో మీరు విన్నారా? వింటే మీ ఫీలింగ్ ఎలాగుందో ఒకసారి కామెంట్లు ఎట్టండి. వినకపోతే ఒకసారి మీరు వినేసి ఎలాగుందో చెప్పండిరా. అసలు ఈ పాటలో విషయం ఏటే గుంట అనుకుంటానరా? ఎలక్షన్ల దగ్గర నుంచి ఓట్లేసిన దాకా ఎవరిని ఎలాగ ఏ మార్చి ఓట్లు అడుక్కోవాలా అనేది ఈ పాట కాన్సెప్ట్. నాకైతే భలేగా నవ్వు వచ్చింది అమ్మ. చూస్తే ఈ 5 సంవత్సరాల్లోని మనం కూడా ఇలాగే చేసినామా అనిపించేసింది. అయితే మొత్తానికి ఈ పాట ఇంటర్నెట్లో చాలా ట్రెండింగ్ అయిపోయింది. అందరికీ ఎలా కనెక్ట్ అయిందో తెలియదు కానీ నాకు మాత్రం చాలా బాగా కనెక్ట్ అయింది. ఎందుకు అనుకుంటాను రా, మొన్న ఈ మధ్య ఎలక్షన్ల ప్రసారం జరిగింది కదా, సేమ్ అలాగేనమ్మా. చీరలట కుంకుమ భరిణులట. ఏటి చీరల కుంకుమ భరిణులు అనుకుంటుందా? ఒకసారి పాటిని చూడండి, మీకే తెలుస్తుంది అసలు విషయం. ఓరి గుంటలారా, మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హే, ఆ పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, దానికి ఒక మొట్టికాయ వేసినారు అనుకోండి, మా వీడియోలన్నీ డైరెక్ట్గా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఉంటాను, bye bye, signing off మీ విలేజ్ పాప.
అద్గది.